Hi friends, welcome back to Kruthikaarudra fashions uniques and vlogs అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఒక కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఇది శారీ pin అండి. స్టోన్స్తో కాకుండా శారీ పిన్ని ఇంట్లోనే ఎలా డెకరేట్ చేసుకోవాలి అనే దాని గురించి అండి.
క్లాత్తో ఎలా డెకరేట్ చేసుకోవాలనేది చేశాను. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దానికి వచ్చేసి ఇలా బార్గా ఒక పీస్ తీసుకొని మనం హ్యాండ్స్కి చిన్న చిన్న కుచ్చులు పెట్టుకుంటాం కదా, అలా కుచ్చులు పెట్టుకోవడానికి మనం బార్గా క్లాత్ తీసుకొని బార్గా స్టిచ్ చేస్తాం కదా, అలా లాంగ్గా మొత్తం స్టిచ్ చేసేసుకోవాలి ఆ క్లాత్ని. ఈ ఫ్లవర్ వచ్చేసి శారీ పిన్కనే కాకుండా చిన్నపిల్లలకి ఫ్లవర్స్ టైప్లో కూడా పెట్టుకోవచ్చు, డ్రెస్సెస్కి యాడ్ చేసుకోవచ్చు, ఎలా కావాలన్నా చేసుకోవచ్చు. ఈ పిన్ని శారీ పిన్కి అటాచ్ చేయటమే కాకుండా నేనేంటంటే స్టోన్స్తో కాకుండా ఓన్లీ ఇంట్లోనే చిన్న క్లాత్తో నేను జస్ట్ సింపుల్గా చేశానండి. ఇంకా డెకరేట్ చేసుకున్న చాలా చాలా బాగుంటుంది. నేను ట్రై చేశాను, ఇంకా ఇంకా వేరేలా కూడా ట్రై చేసి పెడతాను. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. వీడియో చూసి కొంచెం లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మొత్తం ఇలా బార్గా కుట్టాక మనం బొందు తిప్పుకుంటాం కదా, అలాగా లోపల నుంచి టర్న్ అవుట్ చేయాలి. నేను ఇలా ఒక స్టిక్ సహాయంతో మొత్తం లోపల నుంచి క్లాత్ని ఫోల్డ్ చేసి బయటికి తీస్తున్నాను, వీడియోలో చూపించినట్టు. ఇలా లోపల నుంచి క్లాత్ని మనం బొందు తిప్పుకుంటాం కదా, అలాగే సేమ్, కాకపోతే ఇది కొంచెం లావు పీస్ కాబట్టి నేను అలా స్టిక్తో తిప్పేస్తున్నాను.
మన వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దాన్ని అలా టర్న్ అవుట్ చేసేసాం కదా. ఇప్పుడు వచ్చేసి చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకోవాలి. అదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టు. అలా చిన్న చిన్నగా కుచ్చులు పెట్టాలన్నమాట. కుచ్చులు ఎలాగో మనం బ్లౌజెస్కి పెట్టుకుంటాం, హ్యాండ్స్కి, డ్రెస్ హ్యాండ్స్కి, చిన్నపిల్లలకైతే ఇంకా బాగా పెడతారు కదా, సేమ్ అలానే
మొత్తం క్లాత్ మొత్తం కుచ్చులు పెట్టేసుకోవాలండి. చూడండి, నేను మొత్తం క్లాత్ మొత్తం అలా కుచ్చులు పెట్టేశాను. తర్వాత ఏదన్నా వేరే ఏదన్నా ఆల్టర్నేట్కి చిన్న క్లాత్ తీసుకొని దాంట్లో ఒక థర్మాకోల్ బాల్ పెట్టుకొని, థర్మాకోల్ బాల్ అనే కాదు, ఏదన్నా చిన్న వేస్ట్ క్లాత్ ఉన్నా అలా మనం పోట్లీ బటన్స్ పెడతాం కదా, అలాగా పోట్లీ బటన్ లాగా ఒక క్లాత్ని అలా రెడీ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. రెడీ చేసుకొని దానికి చుట్టూ థ్రెడ్ చుట్టేసేయాలన్నమాట. థ్రెడ్ చుట్టేసిన తర్వాత ఈ పోట్లీ బటన్ చుట్టూ మనం అలా కుచ్చు పెట్టుకున్న క్లాత్ ఉంది కదండి, అది మొత్తం రౌండ్గా ఒక ఫ్లవర్ టైప్లో నిదానంగా చుట్టుకోవాలన్నమాట. ఒక ఫ్లవర్ టైప్లో రావటానికి రౌండ్గా నీట్గా అలా చుట్టేసుకోవాలన్నమాట, వీడియోలో చూపిస్తున్నట్టు. ఇది శారీ పిన్కనే కాకుండా దేనికైనా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు మనం పళ్ళుకి పిన్ పెట్టుకుంటాం, అక్కడ కూడా పెట్టుకోవచ్చు. లేదంటే శారీ పిన్ కాకుండా కింద ఏదైనా వేరే ఏదైనా పిన్, సైడ్ పిన్ యాడ్ చేసేసి పిల్లలకి జడలో కూడా పెట్టుకోవచ్చు. బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ట్రై చేసి కామెంట్ చేయండి. అలా చుట్టేసుకున్న తర్వాత చిన్నగా సూదితో చిన్న చిన్నగా కుట్టుకోవాలి, ఊడిపోకుండా బ్యాక్ సైడ్ నుంచి.
చూడండి, నేను ఇలా కుట్టేశాను అనమాట. అలా కుట్టడమే కాకుండా ఏదైనా గ్లూ ఉన్నా కానీ అలా అంటించవచ్చు అనమాట. తర్వాత ఒక శారీ pin తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్లవర్ బ్యాక్ సైడ్ ఇది పెట్టేసుకొని శారీ pin పెట్టేసి అలా నేను ఇది కూడా సూదితోనే స్టిచ్ చేశానండి. అలా సూదితోనే స్టిచ్ చేయాల్సిన పని లేదు, అంటించి వచ్చేయచ్చు గమ్ పెట్టి. లేదు అంటే కనుక వేరే ఇంకొక క్లాత్ అలా కనిపించకుండా కుట్టినట్టు కుట్టేసిన తర్వాత కూడా కుట్టినట్టు కనిపించకుండా పైన అటు సైడ్ క్లాత్ కూడా అంటించవచ్చండి. వీడియోలో నేనేమి ఇక్కడ అంటించలేదు కానీ అలా అంటిస్తే ఏంటంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, అక్కడ అలా కనిపిస్తుంది కదా, అలా కనిపించకుండా క్లాత్ ఏదన్నా అంటించవచ్చు. ఇది వచ్చేసి ఇలా అయిందండి. దీన్ని డెకరేట్ చేసుకోవచ్చు. నేనైతే స్టోన్స్తో డెకరేట్ చేశానండి. కింద చిన్నగా హ్యాంగింగ్స్ ఏదన్నా పెట్టుకోవచ్చు. ఇంకా వేరే వేరే వేరేగా రెడీ చేసుకోవచ్చండి దీన్ని. నేను ఇలా ఇంకా వేరేవేమన్నా రెడీ చేసి చూపిస్తాను. Thank you for watching friends. Bye.